ఒక్కో మెట్టు అధిగమిస్తూ గౌరవెల్లి ప్రాజెక్టును చేసుకుంటున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కాల్వల్లో భూములు కోల్పోతున్న వారికి ధన్యవాదాలు తెలుపుతూ వారి త్యాగాలతో ప్రాజెక్టు పూర్తవుతుందన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. కోయడ రైతు వేదికలో మహిళా సంఘాలకు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మహిళలకు చీరలను పంపిణీ చేశారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం మహిళలకు అనేక పథకాలు, కార్యక్రమాలు అమలు చేస్తుందని మంత్రి తెలియజేస్తూ వచ్చారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలందరికీ ఈ చీరలు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో ఎక్కడ మహిళా సంఘాల మీటింగ్ జరిగినా హుస్నాబాద్ స్టీల్ బ్యాంకు ద్వారా ప్లాస్టిక్ రహిత నియోజకవర్గంగా మారిందని చెప్పాలని మహిళలకు సూచించారు. మండలానికి ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ రాబోతుందని, మండలానికి మెడికల్ కాలేజ్ వాళ్ళు వచ్చి ఆరోగ్య పరీక్షలు చేస్తారన్నారు. తనకు అక్క చెల్లెళ్ళు ఉన్నారని, తన ఆడబిడ్డలతో సమానంగా నియోజకవర్గంలోని మహిళలను చూసుకుంటున్నానన్నారు. త్వరలోనే గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి హుస్నాబాద్ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామన్నారు.
సంబంధించినటువంటి ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క సమస్య అధిగమించి తొందరలోనే దాని ప్రక్రియ కూడా ముందుకు జరుగుతూ ఉంది. నేను మీ ద్వారా భూములు కాలువల కోసం పోతున్న వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. కొందరు గట్టిగా చప్పట్లు కొట్టారు, ఎందుకంటే వాళ్ళు భూములు ఇస్తేనే కాలువలు వస్తా ఉన్నాయి. పైసలు ఎక్కువ నష్టం జరుగుతుండొచ్చు, కానీ ప్రభుత్వం ఇస్తున్నది తీసుకొని కాలువలు తవ్వి ఈ ప్రాంత రైతాంగానికి సాయం చేస్తున్న వాళ్ళందరూ కూడా, భూములు కోల్పోయిన వాళ్ళకు, కాలువల ద్వారా భూములు కోల్పోతున్న వాళ్ళందరూ కూడా దయచేసి ధన్యవాదాలు. ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది రాకుండా ఈ ప్రక్రియ తొందరగా పూర్తయి మళ్ళీ తొందరలో మొత్తం గౌరవెల్లి ద్వారా ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలమైనట్టయితే ఇంకా కూడా మనకు అనేక రకాల పంటలు వస్తాయి అనే మాటని సందర్భంగా మనం చేస్తున్న అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మీ అందరి ఆశీర్వాదాలు ఎప్పుడు ఇంకా ఏ సమస్యలైనా మీ తోడుగా ఉంటానని మాట మనం చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.